Friends, M P రఘురామ హత్య తీవ్ర టెన్షన్ లో పార్టీ. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లైక్ని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఎంపీ రఘునందన్ రావుకు మరోసారి ఆదివారం బెదిరింపు ఫోన్ కాల్ వచ్చింది. ఈసారి మరింత తీవ్రంగానే ఆయనకు బెదిరింపు కాల్ రావడం గమనార్హం. అయితే ఎక్కడున్నా నిన్ను నువ్వు రక్షించుకోలేవు అంటూ ఆ ఫోన్ సారాంశం. అంతేకాదు, మావోయిస్టులు ఐదు బృందాలుగా ఏర్పడి నీ కోసం వెతుకుతున్నారు, నిన్ను లేపేయడం ఖాయమని ఫోన్స్ వచ్చాయి. అక్కడితో కూడా ఆగలేదు, తమ ఫోన్లను ట్రేస్ చేయలేరని కుండ బద్దలు కొట్టారు. అయితే ఈ పరిణామాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రఘునందనరావు ఉలిక్కిపడ్డారు. ఆ వెంటనే ఆయన మరోసారి డీజీపీకి ఫిర్యాదు చేశారు. కాగా ఈ నెల ఇరవై మూడున అంటే కొద్ది రోజుల కిందటే ఆయనకు బెదిరింపు ఫోన్ వచ్చింది. అదేవిధంగా ఆయన పిఏ ఫోన్ ఎత్తగానే లేపేస్తామంటూ అవతలి వ్యక్తులు హెచ్చరించారు. దీనికి మావోయిస్టుల పేరు వాడుకున్నారు. అప్పట్లో సంచలనం రేపిన ఈ వ్యవహారంతో పోలీసులు రఘునందన్ రావుకు సెక్యూరిటీ కల్పించారు. అయితే ఎస్కార్ట్ వాహనాలను కూడా ఏర్పాటు చేశారు. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఒక కేంద్ర మంత్రి మీద అయితే చంపేస్తామని మావోయిస్టులు అయితే బెదిరించడం జరిగింది. Thank for watching friends.